ఉదయమే వంటగదిలో వంటను అంటే స్నానం ఆచరించక మహిళ వంటకు ఉపక్రమించంటారా?
చేయకూడదు.
చేయకూడదు.
దీంట్లో విజ్ఞానమైనటువంటి మూలకాలు మనం చూడాల్సి ఉంటుంది. The bacteria ఫార్మింగ్కి సంబంధించింది మనం చూస్తే, క్లినికల్ ఎవిడెన్స్ మనం చూస్తే కూడా స్నానం చేసుకొని చేయడం మంచిది.
ఓకే.
శాస్త్రం ఏం చెప్పింది? అనారోగ్యంగా ఉంది చేయకపోయినా పర్వాలేదు. శాస్త్రం మీన్స్ ఇది కూడా క్లినికల్ ఎవిడెన్సే. లేకపోతే వృద్ధురాలు, చల్లగా వాతావరణం చేయలేవు, ఓకే క్యారీ ఆన్. పసిపిల్ల క్యారీ ఆన్. అన్నీ బాగుండి కూడా నువ్వు అలా వెళ్ళొద్దు, సృష్టిగా స్నానం చేసి పవిత్రంగా వెళ్ళు. మెడికల్ ఎవిడెన్స్ ప్రకారం కూడా అది మంచిది. శాస్త్రం ఇంకోటి ఏం చెప్పింది? స్త్రీలు యజ్ఞోపవీతం వేసుకోకూడదా, స్త్రీలు యజ్ఞం చేయకూడదా, స్త్రీలు వేదం చదవకూడదా, స్త్రీలు ఇది చేయకూడదా అని వివాదాలు ఉన్నాయి సమాజంలో.
ఈరోజు కూడా అంటే అమ్మాయిలు అంటే పదమూడు సంవత్సరాల లోపు ఉన్న అంటే అంతవరకు ఎందుకు పుష్పవతి కాని అమ్మాయి ఎవరైనా మనకు అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళవచ్చు, కానీ ఆ తర్వాత వెళ్ళకూడదు అంటారు కదా, అది కూడా ఇప్పుడు గొడవ జరుగుతుంది కదా.
దీంట్లో ధార్మికమైనటువంటి లోతు నీతి మనం చూడాల్సి వస్తే, స్త్రీ ప్రత్యక్ష గాయత్రి, ఆమెనే గాయత్రి, ఆమెనే వేదం, వేద వేరే వేదంతో ఆమె పని లేదు అని నేను అంటాను. స్త్రీ నిత్యం బగబగ బండేటటువంటి అగ్నిహోత్ర, ఆమెకు వేరే యజ్ఞంతో పనిలేదు.
ఓకే.
నేను నమ్మిన సత్యం, నేను ఆ పరదేవతని పూజిస్తున్నాను కదా, ఒక తల్లిగంటేనే నేను పుట్టిన. కానీ ఇంకొక మాట ఏం చెప్తానంటే, ఆమెకు కర్మ సిద్ధాంతం సంబంధం లేదు.
ఓకే.
పురుషుడికి అవసరం, అందుకే కర్మలు చేయాలి.
ఓకే.
తను నిత్యం మర్యాద, నిత్యం ఆమె గౌరవనీయురాలే, నిత్యం పూజనీయురాలే. ఒక్క సువాసిని సాక్షాత్తు పరదేవతో సమానం అని చెప్పి మనకు శాస్త్రం చెప్తున్నది సువాసిని ధర్మం ప్రకారంగా.
కరెక్ట్. అది
స్త్రీ ఏ విధంగా ఉత్తమురాలన్న దానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే, స్త్రీ శరీరం ఎక్కడ కూడా రెండు భాగాలతో అతికినట్టుగా ఉండదు, ఏకంగా డిపాజిటెడ్గా ఉంటుంది స్త్రీ శరీరం ఓతప్రోతంగా.
పురుష శరీరం అట్లా ఉంటుందా గురుగారు?
పురుష శరీరం వృషణాల కింది నుంచి ఒక గీత లాంటి ప్రదేశంగా రెండు భాగాలు కలిసినట్టుగా మనకు ఒక ప్రదేశం ఉంటుంది శరీరంలో, వృషణాల కింది నుంచి అంగం కింది వరకు. స్త్రీకి అలా ఉండదు, శరీరం అంతా కూడా ఎక్కడ కూడా అతికినట్టుగా ఉండదు. వై? తను స్వతంత్రురాలు. సృష్టిలో ఫస్ట్ స్త్రీ పుట్టిందా పురుషుడు పుట్టిందా అని చెప్తే స్త్రీ పుట్టింది. స్వయం సంయోగ శక్తి చేత, స్వయం ఓజస్సు చేత పురుషుని తర నుంచి తీసిందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు.
ఓకే. స్త్రీ ముందా పురుషుడు ముందంటే స్త్రీయే ముందు.
ఆ విధంగా ఎగ్జాక్ట్లీ ఆ విధంగా వేదం కూడా ఏం చెప్తుందంటే, వేదం అపౌరుషేయం అనగా స్త్రీ యొక్క ధార్మిక సూత్రానికి ప్రమాణం.
ఓకే.
ఓంకారం నుంచి స్త్రీ శక్తి పుట్టింది, ఆదిశక్తి, ఆదిశక్తి నుంచి త్రిమూర్తులు వచ్చారు.
ఓకే. ఆది పరాశక్తి నుంచి.
ఎక్కడ చూసుకున్నా స్త్రీ స్వతంత్రురాలు. ఆమె అవమానానికి గురి అయ్యిందంటే అది వినాశనం.
రామాయణం, మహాభారతం, ఇక్కడ ద్రౌపది, అక్కడ సీత, అంతే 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 అంతే.
ఆమె కన్నీరు కూడా మంచిది కాదు.
దాంట్లో అది శాసనం. ఇంకా
ఇప్పుడు శాసనాలు ఇవన్నీ చెప్పారు కూడా. ఇప్పుడు శాస్త్రం పెరిగిపోయింది, సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయింది. గర్భవతులుగా ఉన్నవారు తొమ్మిది నెలల ఇక పురుడు పోసుకోవాలి, డెలివరీ అంటే ఇప్పుడు ఎవరు కూడా ఆగేటట్లేరు. గడియలు మంచి రోజు అవి చూసుకొని ఆ రోజు సర్జరీ పెట్టుకుంటున్నారు మొత్తంగా. ఆ రోజు దాని ద్వారా పిల్లల్ని ప్రసవించేవారు ఎక్కువైపోయినారు. ఓకేనా? అయితే సాధారణ నొప్పులతో తొమ్మిది నెలలు కూడా నెలలంతా మోసి నెలలు పూర్తయ్యాక సాధారణ నొప్పులతో పిల్లల్ని కలిగేవారు చాలా తక్కువ అయిపోతున్నారు అనమాట. ఓకేనా? అయితే ఆ కర్మగాలి వాళ్ళు వచ్చారు ఒక అది సాధారణ నొప్పులతోనే సాధారణ జ బిడ్డకు జన్మనిస్తే గిన అది అమావాస్య అయింది అనుకోండి, ఇక చచ్చినట్టే. అమావాస్య రోజు పుట్టింది, అమావాస్య రోజు పుట్టాడు, ఏమి జరిగినా కూడా అమావాస్య రోజు పుట్టాడు, అమావాస్య రోజు పుట్టింది, ఇదే మాకు కర్మ అంటుంటారంట. అది నిజంగా అమావాస్య రోజు పిల్లలు పుడితే అంత చెడ్డ గురుగారు?
ఈశ్వరుని యొక్క ప్రేరణతో ఈశ్వరుడు గర్భకోశమునందు ప్రేరణ కలిగించగా యోనిరంధ్రములు తెరుచుకొని పుట్టిన బిడ్డకు ప్రమాణం, ముహూర్తం, కాలము, సమయం ఆపాదం అవుతాయి. The aura levels కూడా అలా డెవలప్ అయ్యి వస్తాయి. కాబట్టి తల్లి తన యొక్క త్రికరణ శుద్ధితో, త్రికరణ శక్తితోటి తీయాలి బిడ్డని. అలా పుట్టిన బిడ్డనే బిడ్డ. ఇప్పుడు కోసి తీసుకునే వాళ్ళంతా కూడా అయోనిజలు, అయోనిజలు వాళ్ళందరూ. పూర్వం అయోనిజలు ఎవరంటే అగ్నిలో నుంచి వచ్చేవాళ్ళు, హోమగుండంలో లేదా పువ్వులో వచ్చేవారు, కాయల్లో వచ్చేవాళ్ళు అని మేము చదువుకుంటుంటాం శాస్త్రంలో. ఇప్పుడు అందరూ మీ నుంచే వస్తున్నారు, యోని నుండి ఎవరు రావట్లా. కలియుగం అంతా అయోనిజలు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు.
కరెక్ట్.
ఆ విషయానికి వస్తే అసలైన జీవధర్మ సిద్ధాంతం ప్రకారంగా, కాలగణన సూత్ర సిద్ధాంతం ప్రకారంగా యోని నుండి వచ్చిన మనుజుడు పూర్ణ మనుజుడని నేను అంటాను. ఎందుకంటే పిండం వచ్చేటప్పుడు యోని నుంచి స్రవింపబడేటటువంటి నీరు, రక్తం, మురికంతా కూడా ఆ మహిళకు ఎంతో ఉపయుక్తమై ఉన్నది. డాక్టర్లు కోస్తారు, తీస్తారు, కొంత రక్తం పత్తితో నదుతారు, ఇంక అట్లే పెడతారు, కుడతలు పెడతారు, వస్తారు, కుట్లు పెడతారు, అయిపోయి ఆమెకి ఎఫెక్ట్. కష్టమైనా పర్వాలేదు, నొప్పులు వచ్చినప్పుడే సహజ శక్తిని వినియోగించు. ఇక్కడ ఏం లేదండి, ఆడవాళ్ళు కొంత ఈ సినిమాలు చూడడం కానుండి చెడిపోయినరు.
కరెక్ట్.
ఎట్లా ఇప్పుడు గోవు ఉంది, కుక్క ఉంది, కుక్క ఒక కాన్పుల తొమ్మిది పిల్లల్ని కంటది, పంది ఒక కాన్పుల ఇరవై పిల్లల్ని కంటది. దానికి తెలియదు ఇది పెయిన్ నొప్పి అని. వీళ్ళు ఏదో ఊహించుకుంటారు, ఒక్కరిని కూడా తీయనికే బాధపడతారు. అంటే ఇప్పుడు మానవుని యొక్క విజ్ఞానం పెరిగింది, మానవుని యొక్క విజ్ఞానం పెరిగిందని మనం అంటాం కదా, పెరిగింది నేను ఒప్పుకుంటా.
ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది గురుగారు పాపం.
కుక్క ప్రసవిస్తున్నంత ఈజీగా కూడా మానవుడు ప్రసవించలేక కృత్రిమంగా మారుతున్నాడంటే విజ్ఞానం ఎక్కడ డెవలప్ అయింది?
ఓకే.
పోనీ ఇది ఇలా ప్రసవిస్తే నొప్పికి భరించలేక వాళ్ళు ఇలా కోసుకుంటున్నారు గురూజీ, మనం మొగోళం మనం మాట్లా మాట్లాడకూడదు అనుకుంటే దానివల్ల నీకే నష్టం, పుట్టే బిడ్డకు కూడా ఇబ్బందే.
పూర్ణమైనటువంటి వికాస తరంగిణితో రాడాడు. నేను రాసిస్తా, నొప్పైనా పర్వాలేదు భరించు, బిడ్డను సుఖప్రసవం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ శారీరక శక్తి సరిపోలేదంటే ఓకే డాక్టరు చెప్తాడమ్మా వద్దు, అది సెకండరీ. అసలు వీళ్ళు ఏం ట్రై చేయరు, వీళ్ళకు సైకలాజీ ఉంది. సినిమాలు చూస్తారు కదా, వాళ్ళు అరిసే అరుపులు చూస్తారు కదా, ముందుకే వాళ్ళ యొక్క మానసిక శారీరక శక్తిని కోల్పోతారు, వీళ్ళు డౌన్ఫాల్ అయిపోతారు. దయచేసి తల్లులకు అందరికి ఒక విజ్ఞప్తి, మీ శక్తిని వాడండి, నీ బిడ్డకు ఉపయోగపడతావు అది, నీ ఊపిరితో వానికి పునర్జన్మనిస్తావు. అందరికి ఒక విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్. ఇంకా దీంట్లో వాళ్ళ యొక్క వైఫల్యాలు కూడా ఉన్నాయి. ఈ ఆధునికమైనటువంటి పనులకు అలవాటు పడి కూసోని బట్టలు ఉతుకురి గర్భవతులు, కూసోని బట్టలు ఉతుకురి, కూసోని ఏదైనా దంచుర్రి, శాటతోన జరుగుర్రి, కూసోని అంట్లు దోముర్రి, కూసోని ఎక్కువ పనులు చేయరి, కూసోని లేవురి, కూసోని లేవురి, కూసోని లేవురి, యోని కండరాలన్నీ కూడా స్మూత్గా మారతాయి. అప్పుడు నీకు పెయిన్ రాదు. మా అవ్వ చెప్తుండే మోటుగా, తిరగలి తిప్పిన ఆడిది వంద మందిని కనొచ్చా అంటుండే, తిరగలి వంద మందిని కనొచ్చా అంటుండే. ఇప్పుడు మా అవ్వకి ఏం తెలుసు పాపం. జోగు కనకమ్మ మా అవ్వ పేరు. మా అమ్మ ఏడు మందిని కనదు మమ్మల్ని. అంటే మా అమ్మకు పెయిన్ వచ్చలేదా? ఒకసారి ఆలోచన చేయండి. జగతిలో అందరి స్త్రీలకు సమానమైన శక్తి ఉంటుంది. స్త్రీ అబల కాదు, అతిబల. నిజం, వాళ్ళకు ఉండేటటువంటి ఎనర్జీ లెవెల్స్తో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది అక్షర సత్యం.
స్త్రీ గురించి చాలా గొప్పగా చెప్పారు కాదు. అంటే ఆ స్త్రీ గురించి ఇంకొక విషయం, స్త్రీ అంటే ఒక మహిళలకు నెలసరి రావడం అనేది నా దృష్టిలో ఒక సైన్స్ అది.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఒప్పుకుంటాను, నేను కూడా ఒప్పుకుంటాను.
ఒక సైన్స్ మాత్రమే, నెలసరి అనేది ఒక సైన్స్ వారికి. మరి ఆ నెలసరి సమయంలో ఐదు రోజుల పాటు వాళ్ళు దేనికి పనికిరారన్నట్టు ఉంటారన్నమాట.
నో నో బ్యాక్టీరియల్ ఎఫెక్టివిటీ అదంతా.
ఓకే,
అంటే అలా స్రవింపబడ్డటువంటి ఆ నెత్తుటి చుక్కను ల్యాబ్లో టెస్ట్ చేయండి, డాక్టర్ బ్రెయిన్ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఆనాటి కాలంలో పతంజలి లాంటి ఋషులు కేవలం ఆమెను చూసే చెప్పారు ఆరా లెవెల్స్ని. బహిష్టైన ఒక స్త్రీ యొక్క చుట్టూ ఐదు రోజుల వరకు ఒక నెగిటివిటీ ఆరా అనేది స్ప్రెడ్ అవుతుంది. కరెక్ట్ ఆరవ రోజు మళ్ళీ అంతా పాజిటివిటీ కిందకి వస్తుంది. అలా చూసి
మరి సరే, మిగతా విషయాలు పక్కన పెడితే పూజా కార్యక్రమాలు కూడా పాల్గొకూడదు అంటారు, దానికి సంబంధం ఏంటంటారు?
అంటే ఉచ్చరించేటటువంటి మంత్రాల చేత అక్కడ ప్రొడ్యూస్ చేసే మెటీరియల్స్ తోట, ఆ తంతులతోటి, కైంకర్యాలతోటి ఒక అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తి ఉత్పన్నమవుతుంది. ఈ మీరు బాడీలో నుంచి విడుదలయ్యేటటువంటి ఈ ఎఫెక్టివిటీ నుంచి దానికి దీనికి రియాక్షన్ ఏర్పడుతుంది, రియాక్షన్ వస్తుంది. అందుకే ఈ ఐదు రోజులు నువ్వు దగ్గరకు పోవద్దు, అది ఎంతసేపటికున్నా విరోధ భావంతో ప్రతిఫలాలు ఇస్తుంది, సరియగు ఫలాలు రావు, వికటిస్తాయి కాబట్టి నువ్వు దూరంగా ఉండని చెప్పారు. ఇది మర్యాద. ఇది కాస్త వివక్ష కూడా అయింది మీరు అన్నట్టుగా, మరీ కుచించి, మరీ హింసించి, మరీ ఓవర్గా వాళ్ళని అవాయిడ్ చేసేటటువంటి పద్ధతులు కూడా వచ్చాయి.
లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే దీపారాధన, పూజా కార్యక్రమాలు ఎలా చేయాలంటారు గురుగారు?
ఇవన్నీ నేచర్ రెస్పె రిఫ్లెక్షన్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా నేచర్ రెస్పాండింగ్కి సంబంధించిన పర్యావరణ సిద్ధాంతానికి సంబంధించింది భౌతిక పూజలన్నీ కూడా. పర్యావరణాన్ని మనకు ప్రతికూల సానుకూల పరిస్థితుల నుంచి కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి ఇదంతా కూడా. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే రెండే రెండు విషయాలు ఉన్నాయి శాస్త్రంలో. ఒకటి పాతివ్రత్యం, రెండవది సాధ్యమైనంత వరకు సదాచార సంపన్నం. సదాచారంగా నడుచువాడికి లక్ష్మి తన వెంట నడుస్తుంది. రెండవది పాతివ్రత్యం. ఈ రెండిటి వల్లనే లక్ష్మి వాలెంట్ వస్తుంది. వీళ్ళు లక్ష్మితోనికి పోవాల్సినటువంటి అవసరం లేదు. అంగములారింటితో వేదాధ్యయనము చేసిన అష్ట సిద్ధులను సాధించిన నిన్ను నేను వరించనని స్వర్గలక్ష్మి సాక్ష్యం చెప్పింది. నారదుడు అడిగితే మరి ఎవరిని వరిస్తావు? పతివ్రతలను, సదాచార పరాయణులను నేను అనుసరిస్తాను. దీక్షల ద్వారా దాని ద్వారా వస్తే కర్మ తొలగిపోవచ్చు, పాపాలు పోవచ్చు, శాపాలు పోవచ్చు, నీకు పునర్జన్మకు అవి ఉత్తమమైనటువంటి మార్గంగా మారవచ్చు. కానీ లక్ష్మి రావాలంటే సదాచారము శ్రేష్టము, పాతివ్రత్యం పరమధర్మం. ఎందుకంటే కమలవాసిని నారాయణ హృదయాస్థితే కమలస్థితే మహాలక్ష్మి అన్నారు. అంటే క మలం, మలం అంటే మురికి, క మలం అంటే మురికి లేకుండా దేని యందు నీవు మలినమై కాకుండా ఉండుటయే లక్ష్మికి ప్రీతిపాత్రమైనటువంటి దర్శనం. కాబట్టి క మలం వాసిని, ఎవరి యందు కూర్చుంటావంటే ఏ విధముగా మాలిన్యం కానివంది వాని యందు ఉంటాను అన్న సత్యం. మళ్ళీ ఇక్కడ ధనమనినా డబ్బు అనుకోవద్దు, డబ్బు వేరు ధనం వేరు. ధనలక్ష్మి అంటే సంతానం, సేవకులు, వాహనాలు, ధాన్యము, చివరికి వచ్చేది డబ్బు. ఐదవ కేటగిరీ
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి,
సంతాన ధైర్యలక్ష్మి, యశోలక్ష్మి, కీర్తిలక్ష్మి, గృహలక్ష్మి, వీళ్ళందరూ లక్ష్ములే. అన్నీ కలిపితేనే Lakshmi. Money is the one of the part, money is one of part అంటే ఒక శాఖ.
గురుగారు, దేవుడు అన్నది ఒక నమ్మకం, ఓకేనా? దేవుడు ఉన్నాడు అన్నది ఒక నమ్మకం, అది మన ఆచారం. నమ్ముతాం దేవుణ్ణి, ఇలా కొలవాలి దేవుణ్ణి, ఇలా కొలవాలి, రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు ఇలా ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఇలా ఉంటారు, విష్ణుమూర్తి ఇలా ఉంటారు, సత్యనారాయణ సత్యనారాయణ స్వామి ఇలా ఉంటారు, లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఉంటారు అనేది మనము వాళ్ళ విగ్రహాలను చూసి, చిత్రాలను చూసి, శివుడు అంటే లింగం ఇట్లా, దేవుడు అని ఒక నమ్మకం. కానీ దేవుడును నమ్మినంతగా అంతకన్నా ఎక్కువగా దయ్యాలు ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయని నమ్మే వారి సంఖ్య ఎక్కువ అయిపోతుంది అనుకో. రాత్రి పోయి నాకు దయ్యం కనిపించింది, నా వెంటబడింది, నన్ను పట్టుకోబోయింది, మా అమ్మ ఆత్మ దీంట్లో తిరుగుతుంది, ఆ ఊర్లో ఒక ఆమె చనిపోయింది, ఆమె ఆత్మ అతని ఆత్మ ఎటు తిరుగుతుంది, ఆ చెట్టులో ఉంది, ఆ మర్రి చెట్టులో ఉంది, అలా పోవద్దండి, రాత్రి పూట ఆ ఆత్మ వస్తుంది, ఆ దయ్యం వెంటబడుతుంది. మీరు నమ్మచ్చంటారు గురుగారు?
రోగాన్ని జస్టిఫై చేసేది డాక్టర్. ఆయన ఒక అర్హతతో ఆయన మెడికల్గా చదివి ఉన్నవాడు, అనుభవం ఉన్నవాడు చేస్తాడు. ఈ దయ్యాలను, భూతాలను, ప్రేతాలను, పిశాచాలను, ఈ క్షుద్రశక్తులనంతా జస్టిఫై చేసేది మంత్ర సాధకుడు.
గురువులకు కూడా ఈ రైట్స్ ఉండవు. మంత్ర సాధకుడు ఈ భూత ప్రేతాలను జస్టిఫై చేసి చేసి చెప్తాడు. అందరికీ అనుభవాలు ఉండవు. ఇది కేవలం ఏంటంటే వాళ్ళ మానసికమైన బలహీనత, భయం. సైంటిఫిక్గా వాళ్ళకు జ్వరం ఉంటుంది, గాలి సోకిందని నమ్ముతారు. గాలి అంటే ఏంటి? కనబడకూడని ఒక వికృత వాయువు. ఆ వికృత వాయువుని మనం హైడ్రోజన్ అనొచ్చు, హీలియం అనొచ్చు, ఇంకోటి వేరుకోటి వేరు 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 అనొచ్చు. అది ఎక్కువగా మన బాడీలో డెవలప్ అయితే కూడా మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయని డాక్టర్లు కూడా చెప్తారు. ఈ గాలి సోకిందన్నా ఆ వాయువుని పీల్చుకుందామన్నా ఒకటే, చెప్పే పద్ధతులు వేరు. దీన్ని వికటించడానికి మెడికల్ ఫార్ములాస్ వీలు వాడితే, ఇది వికటించడానికి వాళ్ళు నిమ్మకాయని ఒక విధంగా ఒక విధమైన పద్ధతిలో తిప్పితే వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి ఆరానంతా నిమ్మకాయ తీసుకుంటే దాన్ని కోసి అక్కడ వాడేసి వస్తారు, అది కాస్త ఉపశమిస్తుంది. అట్లా గుడ్డు, కొబ్బరికాయ, పచ్చటి అన్నం ముద్ద, దాంట్లో మినుములు కలిపి, ఇవంతా కొంత ఎక్కడనో విజ్ఞానానికి సంబంధించినవే కానీ అంతగా పనిచేయకపోవచ్చు, కొంతలైతే పనిచేస్తాయి.